Welcome back to our channel Noora Kitchen. క్యాబేజీ తాలింపు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారైపోతుంది. పప్పు రసంతో రైస్ లేకైనా బాగుంటుంది, స్నాక్స్ మాదిరి బాగుంటుంది. తయారీ విధానం చూద్దాం. ఇలా క్యాబేజీని తీసుకొని చూడండి, కడుక్కోవాలి. శుభ్రంగా కడిగేసి ఈ క్యాబేజీని ఇలా ముక్కలుగా తయారు చేయాలి. చూడండి, మీడియం సైజుగా కట్ చేసుకోవాలి. కుక్కర్లో నీళ్ళు వేసి క్యాబేజీ వేసుకోవాలి. ఇలా కల్లుప్పు వేసుకోవాలి రుచికి సరిపడా. బాగా ఉడికించుకోవాలి. ఉడికించి పిండి ఇలా పక్కన పెట్టుకోవాలి. చూడండి, చక్కగా ఉడికింది. పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. తిరువాత గింజలు వేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. చూడండి, ఇలా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ కావాలి. చూడండి, లైట్గా అయితే కలర్ చేంజ్ అయ్యాయి. ఇలా వేగిన తర్వాత ఇలా ఉడికించుకున్న క్యాబేజీ ముక్కలు వేసుకోవాలి. చూడండి, లైట్గా ఎర్రగడ్డలు కలర్ చేంజ్ అయినాక వేయించుకోవాలి. వేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి.
చూడండి, ఇలా కలిదిప్పుకుంటూనే వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లోనే ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. లైట్గా కలర్ చేంజ్ అయింది ఈ క్యాబేజీ. కాస్త ఎగాలి, పచ్చి వాసన పోయేట్టుగా వేగింది చూడండి. క్యాబేజీ కూడా లైట్గా చేంజ్ అయిపోయింది కలరు. ఇలా వేగాలి, అప్పుడే పచ్చివాసన లేకుండా పోతుంది. పల్లీ పొడి ఇది. ఇలా పల్లీ పొడి వేసుకోవాలి క్యాబేజీ పైన. ఇలా కలిదిప్పుకోవాలి చూడండి. ఇలా కలిదిప్పుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి పల్లి పల్లి పొడి కలిసేట్టుగా. చూడండి, కాస్త పల్లి పొడి వేసుకోవాలి. ఇలా చల్లుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు రసంతో రైస్ తినేటప్పుడు వైట్ రైసు స్నాక్స్ మాదిరి కూడా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా క్యాబేజీ తాలింపు ఒక పాటు ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చాలా సింపుల్గా తయారైపోతుంది. చక్కగా రెడీ అయింది చూడండి. వీడియో అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి. Thank you for watching video.